ఈటమాపురంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీ పుష్పయాగ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం ఈటమాపురంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి శ్రీ పుష్పయాగ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం ఈటమాపురంలో శ్రీ ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల ముగింపు సందర్భంగా శ్రీ పుష్పయాగ మహోత్సవాన్ని ఆలయ ట్రస్ట్ చైర్మన్ బత్తిన తిరుపాలురెడ్డి పద్మజ దంపతులచే వైభవంగా నిర్వహించారు. ముందుగా ఆలయ ప్రాంగణంలో విశ్వక్సేన పూజ, కలశ ప్రతిష్టాపన, కలశ పూజ, వాసుదేవ పుణ్యవచనం, కంకణ పూజ, కంకణ ధారణ, అంకురార్పణ, అగ్ని ప్రతిష్ఠ, మహాశాంతి హోమం, పంచగవ్య హోమం, మహాపూర్ణాహుతి అనంతరం ప్రత్యేక వేదికపై శ్రీ ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవ మూర్తులను కొలువుదీర్చి బంగారు ఆభరణాలు, పుష్ప అలంకరణ గావించి 600 కేజీల 12 రకాల జాతి పుష్పాలతో అన్నమాచార్య సంకీర్తనల మధ్య వేద పండితులు ఆగమ శాస్త్రం ప్రకారం నివేదన, కర్పూర హారతులు, పుష్పయాగం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు శ్రీ ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.